ఏమి మాట్లాడతాడండి మహానుభావుడు. అంతే, కొంచెం ముందుకెళ్ళింది, గాండీవాన్ని టంకారం చేశాడు. చేసి దేవదత్తాన్ని పూరించి ఆ అక్షయ బాణ తూణీరాలలోంచి బాణాలు తీసి గాండీవపు వింటినారికి సంధించి విడిచిపెట్టడం మొదలుపెట్టాడంతే. ఇంకా సైన్యం మీద అవి ఎలా విడిచిపెట్టడం మొదలుపెట్టాడో చెప్పడం మొదలుపెట్టారు తిక్కన గారు. ఒక్కసారి కోపం తెచ్చుకున్నవాడై యుద్ధ ప్రారంభం చేస్తూ ఆ టంకారం చేసేటప్పటికీ ఆకాశానికి ఉన్న డిప్ప బద్దలైపోయిందా అన్నంత శబ్దం వచ్చింది ఆ చప్పుడికి. అదిరిపోయారంతే శత్రువీరులు. ఆ చెవులలో ఆ ధ్వనులు వినపడేటప్పటికీ కొన్ని వేల మంది మూర్చిల్లుతారు ఆయన గాండీవాన్ని టంకారం చేస్తే. దానికి తోడు దేవదత్తాన్ని పూరించాడు. పూరించి బాణాలు వెయ్యడం మొదలుపెట్టాట. బాణాలు వెయ్యడం మొదలు పెడితే ఎలా ఉందన్నారంటే తిక్కన గారు, ఏకకాలమునందు బాణములు ఎక్కడి నుంచి వేస్తున్నాడో ఎవరికీ తెలియలేదు. ఎందుకంటే వలయాకారంగా పట్టుకున్నాడు ధనస్సుని, ఇలా ఇలా పట్టుకుని వేసేస్తున్నాడు. వేసేసేటప్పుడు ఇలా వేస్తాడు, ఇలా వేసేస్తూ ఉంటాడు. ఆ తిప్పి వేసేస్తుంటే బాణాలు ఎలా వచ్చి పడిపోయాయి అంటే ధనస్సు నుంచి కొన్ని వేల బాణాలు వచ్చేసేయట, వింటినారి నుంచి కొన్ని వేల బాణాలు వచ్చేసేయట, చేతిలోంచి కొన్ని వేల బాణాలు వచ్చేసేయట. అంటే అసలు వింటినారికి తొడిగి ధనస్సు మించి వదులుతున్నాడా? ధనస్సుకి పుట్టేస్తున్నాయా, వింటినారికి పుట్టేస్తున్నాయా, చేతిలోంచి పుట్టేస్తున్నాయా? చూసిన వాడికి ఎలా కనిపిస్తోందంటే కొంతమందికి చేతిలోంచి పుడుతున్నాయి బాణాలు, కొంతమందికి వింటినారిలోంచి వచ్చేస్తున్నాయి, కొంతమందికి ధనస్సులోంచి వచ్చేస్తున్నాయి. ఇన్ని వేల బాణాలు ఏకకాలమునందు మండలాకారంగా ధనస్సుని తిప్పి వేసేస్తుంటే మొత్తం సైన్యమంతా పీనుగు పెంటల కింద పడిపోతుంది. ఇది ఎలా ఉందంటే ఒక్కసారి ఆ బాణములు వచ్చి పడిపోతున్న తీరుని తిక్కనగారు ఉపమానం వేశారు. ఆయన అన్నారు, సూర్యభగవానుడు ఇలా బాలసూర్యుడు ఉదయించడం మొదలు పెట్టగానే ఇక్కడే పడ్డాయి కిరణాలు, ఇక్కడే పడ్డాయి కిరణాలు అనడానికి కుదురుతుందా? ఏకకాలంలో సూర్యబింబం నుంచి బయలుదేరినటువంటి కిరణాలు లోకమంతటా అన్ని జీవుల మీద, నీళ్ల మీద, గడ్డి మీద, పశువుల మీద, మనుషుల మీద, ఇళ్ల మీద, చెట్ల మీద, పర్వతాల మీద, నేల మీద విడిచిపెట్టకుండా ఒక బింబంలోంచి కిరణాలన్నీ వచ్చి ఎలా పడిపోతాయో, రథంలో నిలబడినటువంటి అర్జునుడి వింటి కోపు నుంచి బాణ పరంపర వచ్చి విడిచిపెట్టకుండా పడిపోయింది అందరి మీద. పడిపోయినటువంటి ఉత్తర క్షణంలో అంతే కాకావికలైపోయింది సైన్యం అంతా. ఎక్కడ చూసినా అరుపులు, కేకలు, బొబ్బలు, పడిపోతున్న వాళ్ళు కన్ను మూసి కన్ను తెరిచే లోపల నెత్తుటి ఏరులు. అప్పటి వరకు ఇలా నిలబడినటువంటి గుర్రాలు నేల మీద పడిపోయి శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా పడిపోతున్నాయి. అల్లకల్లోలమైపోయినటువంటి సైన్యం తేరుకుని ద్రోణుడు రచించినటువంటి వ్యూహం ప్రకారం నిలబడి యుద్ధం చేస్తే దుర్యోధనుడికి రక్షణగా పావు వంతు సైన్యం ఉంది.
చతురంగ బలాలలో సగం సైన్యం భీష్మద్రోణాదుల దగ్గర ఉంది, మధ్యలో పావు వంతు సైన్యం ఉంది. ఎక్కడెక్కడ ఎంత సైన్యం ఉందో అక్కడక్కడంత సైన్యము నిలబడిపోయి యుద్ధం చేస్తే తెలుస్తుంది ప్రతివీరులకి, మన దగ్గర ఇక్కడ ఇంత సైన్యం ఉంది, ఇక్కడి నుంచి కొడితే అతనికి తేలిగ్గా కొట్టచ్చని. ఇది తెలియకుండా వ్యూహాన్నంతటినీ చిన్నాభిన్నం చెయ్యాలనుకున్నాడు. ఇన్ని లక్షల బాణాలు ఏకకాలమునందు ప్రయోగం చేసి వాళ్ళు సర్దుకునే లోపలే రథాన్ని అపారమైన వేగంతో యుద్ధభూమిలో ఇటువైపు నుంచి అటువైపుకు పరిగెత్తించాడు. ఎవరి మీదకొచ్చి పడిపోతోందో రథం, ఎవరి మీద బాణాలు వేసేస్తాడో అన్న భయంతో మొత్తం సైన్యం అంతా రెండు కింద చీలిపోయింది, ఇలాగా నది ప్రవహిస్తే చీలిపోయినట్టు. ఇప్పుడు రెండు కింద చీలినటువంటి సైన్యం ముందు ద్రోణాచార్యుడు పెట్టినట్టు పావు పావు అరా కింద లేదు, రెండు కింద చీలింది, అంటే వ్యూహం బద్దలైపోయింది. ఇప్పుడు అలా తిరిగి వచ్చేసి మళ్ళీ ఇలా వచ్చాడు. ఇలా మళ్ళీ అతివేగంతో వచ్చేటప్పటికి ఇలా అయింది, మళ్ళీ ఇలా అయింది, అంటే నాలుగు ముక్కలు అయిపోయింది. ఇప్పుడు ఈ మూల నుంచి ఆ మూలకి, అలా వెళ్ళి ఆ మూల నుంచి ఈ మూలకి, మళ్ళీ ఈ మూల నుంచి ఈ మూలకి తిరిగాడు. ఇన్ని మూలల రథం తిరిగేసి టంకారం చేస్తూ దేవదత్తం మోగిస్తూ వింటినారి నుంచి అంత వేగంతో వెడుతూనే బాణప్రయోగం చేసేసేటప్పటికీ ముక్క ముక్కలైపోయింది సైన్యం అంతా. ఎక్కడ ఎవడున్నాడో, ఎవడి పక్కన ఎవడున్నాడో, ఎవడి పక్కన ఎన్ని రథాలున్నాయో, ఎవడి పక్కన ఎవడు నించున్నాడో ఎవ్వడికి తెలియదు. చెల్లా చెదరైపోయింది సైన్యం అంతా. ఇప్పుడు పట్ట ఆయన చేతిలో ఉంది తప్ప యుద్ధం చేస్తున్న వాళ్ళ చేతిలో లేదు. ఎవరి దగ్గర ఎవరున్నారో తెలియదు. కాకావికలైపోయింది సైన్యం అంతా. ఇప్పుడు తను ఆక్రమించడం తేలిక. అంటే ఎంత బుద్ధి వైభవం ఉన్నవాడో, ఎంత వేగంగా రథం నడుస్తున్నా సరే అంత వేగంగా నడుస్తున్న రథంలో నిలబడి అన్ని లక్షల బాణములను ప్రయోగించగలడో, ఎంతటి విలుకాడో, ఎంతటి పరాక్రమవంతుడో, ఎంతటి తేజోమూర్తియో మీరు ఆలోచించాలి. అర్జునుడంటే సామాన్యుడు కాడు. ఇంతటి మహావీరుడు నిజంగా ఎదురుగుండా వచ్చి నిలబడే ముందు తన గురించి తాను ఎన్ని డాంబికాలైనా పలకచ్చు. ఇతరుల గురించి అంత గొప్పగా మాట్లాడాడు తప్ప ఒక్క మాట తక్కువ చేసి మాత్రం తాను పలకలేదు. ఇప్పుడు ఇంత దూరం ఇలా వచ్చి ఆయన బాణప్రయోగం చేస్తుంటే ఆ మండలాకారంగా పెట్టినటువంటి ధనస్సు నుంచి వినిర్ముక్తమైనటువంటి బాణ పరంపర చేత కొట్టబడి అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి యుద్ధభూమి ఎంత గొప్పగా యుద్ధం చేశాడో మీకు చెప్పడానికి మహానుభావుడు తిక్కన గారు యుద్ధ భూమిలో ఉన్న వాతావరణాన్ని ఒక్కసారి ప్రత్యక్ష ప్రసారం చేశారు చూడ్డానికి. అందరి పెద్ద పెద్ద యోధుల యొక్క రథాల మీద ఉండేటటువంటి ఛత్రములంటే గొడుగులన్నీ కూడా ఆకాశంలో బెలూన్లు ఎగిరినట్టు ఎగురుతున్నాయి.
వాటి పక్కన ధ్వజాలు అంటే జెండాలన్నీ కూడా ఎగిరి కింద పడిపోతున్నాయట. ఏనుగుల మీదకి వేసినటువంటి బాణాలు కుంభస్థలంలోంచి తోకల వరకు వెళ్ళిపోతే నిప్పులు కక్కుతున్నాయా అన్నట్టుగా నిత్తుటి వరదల్లో పెద్దగా తొండములెత్తి ఘీంకారం చేస్తూ ఇన్ని ఏనుగులు పిచ్చెక్కిపోయి ఆ కుంభస్థలంలో దిగిపోయిన బాణానికి పైన తను మోస్తున్న వీరుడని కూడా చూడకుండా సకిలించి తన సైన్యాన్ని తానే తొక్కేస్తూ విచ్చలవిడిగా పరిగెడుతూ నేల కూలిపోతున్నాయిట. ఐదేసి నాలుగేసి ఆరేసి పూంచబడినటువంటి గుర్రములు తమ యొక్క ఊరు భాగములు గుండెలు బాణపు దెబ్బలు తిని ముందుకి దౌడు తీయలేక నేల మీద పెద్ద పెద్ద సకిలింపులతో పడిపోయి దవడలు నేలకేసి కొట్టుకుంటే, Arjuna మా లోపల రథంలో కూర్చున్న వాడికి బుద్ధి లేక యుద్ధానికి వచ్చాడు, విడిచిపెట్టవయా అని చెప్పి శరణాగతి చేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయిట. ఇన్ని గుర్రములు నేలబడిపోయి ఉన్నాయిట, ఇన్ని ఏనుగులు నేలబడిపోయాయట. ఆకాశంలో గొడుగులు, ఆకాశంలో పతాకాలు, విరిగి ముక్కలైపోయిన రథాలు, పారిపోతున్న సైన్యం, కింద పడిపోయినటువంటి వాళ్ళు, కేకలు, నెత్తురు వరదల కింద పారి వెళ్ళిపోతోంది. ఎక్కడ చూసినా కాళ్ల ముక్కలు, చేతుల ముక్కలు, తెగిపోయినటువంటి తలకాయలు, పేలిపోయినటువంటి నేత్రాలు, ఆయన చేసిన ధనుష్టంకారానికి పగిలిపోయినటువంటి ముక్కులు, చెవులు, బద్దలైపోయినటువంటి ఆ కర్ణభేరిలోంచి నెత్తుటి వరదలు కారి చారికలు కట్టి పడిపోయిన వాళ్ళు. కొద్ది నిమిషాలలో యుద్ధభూమినంతటినీ పీనుగు పెంటల కింద మార్చేశాడు. మార్చి యుద్ధం చేస్తుంటే ఆయన కర్ణుడి మీదకి యుద్ధానికి వెడుతున్నాడు. రథాన్ని ఇప్పుడు ఎవరెవరెక్కడున్నారో వాళ్ళ పక్కన వాళ్ళు లేరు, ఎవడికి వాడు నిలబడ్డాడంతే. తన నా పక్కన 1000 రథాలు ఉన్నాయని చెప్పుకోవడానికి కుదరదు. ఇప్పుడు అన్నాడు పద కర్ణుడి దగ్గరికి అన్నాడు. రథం కర్ణుడి దగ్గరికి ఎడుతోంది. శత్రుంతపుడు సంగ్రామజిత్తు, ఇందులో శత్రుంతపుడు కర్ణుడి యొక్క తమ్ముడు. ఆయన నా అన్నగారి మీద కడతావా అని అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. ఒక బల్లెం తీసి ఒక్క పోటు పొడిచి ఆయన్ని బాణం వేసి ఒకడిని చంపేశాడు. చంపేసి కర్ణుడికి ముందు రథాన్ని పెట్టాడు. పెట్టి కర్ణుడితో అంటున్నాడు, సభల పలుకుదీవు సరిలేరు నాకని ఇది రణంబు వచ్చే ఎల్లవారికెరుగవచ్చు దీన బెరచోట రజ్జైనా ఇట్లు పూరగింపు నగుని ఇచట. నువ్వు సభలన్నిటిలో చెప్తుంటావు అర్జునుడెంతవాడు, నేను అలా చేస్తా ఇలా చేస్తా అర్జునుడిని పడగొడతానని చెప్తావు. అక్కడ మాట్లాడుతుంటావు, ఇక్కడ మాట్లాడడానికి కుదరదు. చేతలలో చూపించు, నువ్వో నేనో ఎవరు మనిద్దరిలో శౌర్యం కలిగిన వాడో తేలిపోయే రోజు వచ్చింది. నీకు ధైర్యం ఉంటే నిలబడి నాతో యుద్ధం చెయ్యి అని. నువ్వు ఇవాళ ఏ ఫలితాన్ని అనుభవించబోతున్నావో తెలుసా? పలుకవచ్చుగాక పలికిన ఎట్టుల చెయ్యవచ్చు నిట్లు దాయా, దాయా అంటే ఓ శత్రువా అని.
ఎందుబోయేటట్లు ద్రుపదపుత్రిక బరుపంపగాంచి తగిన ఫలమున కందుగాక. ఆనాడు ద్రౌపదీదేవి కురుసభలోకి వస్తే బంధకి పంచభర్తృక జుత్తు పట్టి ఈడ్చుకు రమ్మని చెప్పావు కదా, ఆవిడికి చీర విప్పుతుంటే పకపక పకపక నవ్వావు కదా. దుర్యోధనుడితోటి ఐదుగురికి భార్య, నీకు కూడా భార్య అయితే తప్పేమిటి, పిలిచి తొడ మీద కూర్చోబెట్టుకొని చెప్పావు కదా. నువ్వన్న మాటలకి కదా దుర్యోధనుడు తొడలు చూపించాడు. నువ్వన్న మాటలు, నువ్వు చేసిన చేష్టితములు, ద్రౌపది పడిన బాధ ఉత్తినే పోతుందనుకుంటున్నావా? పరిగెత్తిస్తా యుద్ధభూమిలో చూడిప్పుడు అన్నాడు. అంటే కర్ణుడు అన్నాడు, సమయంబు నడిపినను రాజ్యము భాగం వీరే ఎట్లునను ఆశ, అరణ్యమున నివసించితివిగాక నిజమునకు నీ యందు ధైర్య సారము కలదే. ఏదో 12 ఏళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, కౌరవులు చెప్పినట్టుగా అక్కడ ఉండి తిరిగి వస్తే ఏదో మనకు కొంచెం రాజ్యం ఇస్తారన్న ఆశతో అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశావు. కానీ నిజంగా నువ్వు అంత పెద్ద యుద్ధం చేయగలవా? నీకంత ధైర్యం ఉందా? ముని నీవచటనచట చేసిన బంటుతనంబులెల్ల చెప్పక విందున్ కనిన కదా నమ్ముదు అని అనుమానము నాకు నీ భయస్థితి కనుటన్. ఓ చాలా గొప్పవాడివి, అది చేసావు ఇది చేసావు, తపస్సు చేసావు, అస్త్రం పొందావు శస్త్రం పొందావు అని ఏదో చెప్తుంటారు అందరూ. కానీ లోకులు ఏదో మాట్లాడడం కాదు, నిజంగా నువ్వంత శౌర్యం ఉన్నవాడివేమో ఇవాళ యుద్ధంలో తేలాలి. కానీ నిన్ను చూస్తే నాకు అలా అనిపించట్లేదు, అంత తేజస్సు ఎక్కడుంది నీ దగ్గర? అంటే ఇంతకన్నా అన్యాయపు మాట ఇంకోటి లేదు. లోకమంతటికీ కనపడింది తేజస్సు కర్ణుడికి కనపడలేదంటే తప్పు కర్ణుడిదా అర్జునుడిదా? అంటే ఎంత అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడో చూడండి. కర్ణుడు అర్జునుడు యుద్ధాన్ని ప్రారంభం చేశారు. గరుడ పక్షి పాముల యొక్క సమూహం, పుట్టలోంచి బోలెడన్ని పాములు ఓ చోట చుట్ట చుట్టుకుని పడుకుని ఉన్నాయనుకోండి, ఆ పాముల మీదకి గరుడ పక్షే వస్తే ఎలా వచ్చి ఆక్రమిస్తుందో రెక్కలతో, అంటే అటు ఇటు వెళ్ళడానికి వీలు లేకుండా ఇలా రెక్కల మధ్య పెట్టి ముక్కుతో కొట్టి తింటుంది. అలా ఏకకాలమునందు కర్ణుడి యొక్క రథాన్ని, కర్ణుడి యొక్క గుర్రాల్ని, కర్ణుడి యొక్క సారథిని, కర్ణుడి యొక్క పతాకాన్ని, కర్ణుణ్ణి కూడా తన బాణ పరంపరల చేత కప్పేశాడు. కప్పేసి బాణ పంజరం మధ్యలో నిలబడిపోయేటట్టుగా చేశాడు. కర్ణుడెంతటి వాడంటే ఇంతటి బాణ పరంపరని బదలగొట్టి తన యొక్క బాణ పరంపర చేత అర్జునుడి రథాన్నంతటి కప్పేశాడు. చిత్రం ఏమిటంటే కర్ణుడు తన బాణ పరంపర చేత అర్జునుడి రథాన్ని కప్పేస్తే కౌరవ వీరులందరూ భేరీలు మోగిస్తున్నారు, జయజయధ్వానాలు చేస్తున్నారు, అరుస్తున్నారు. అర్జునుడు కర్ణుణ్ణి కప్పేస్తే డీలా పడిపోయి నీరసపడిపోతున్నాడు. అంటే ఎవరిది గెలుపో ఎవరిది ఓటమో తెలియదు. వాళ్ళందరూ ఇలా చేస్తూ ఇంకా ఊరుకున్నారంటే ఏమైనట్టు? అంటే వాళ్ళు యుద్ధం మానేశారు. ఎందుకు మానేశారు, ఎందుకు చేయరు అంటే చూడ్డానికి అలా ఉంది ఆ యుద్ధం, అంత గొప్పగా ఉంది, ఏమి యుద్ధం అని అందరూ యుద్ధం మానేసి చూస్తున్నారు కర్ణార్జునుల యొక్క యుద్ధాన్ని.
చూశాడు. చూసి ఏకకాలమునందు బాణప్రయోగం చేసి కర్ణుడి యొక్క రథాన్ని, సారథిని, గుర్రాల్ని, పతాకాన్ని అన్నిటినీ పడగొట్టాడు. ఒక్క దూకు దూకి కర్ణుడు భూమి మీద నిలబడ్డాడు. నిలబడగానే అప్పుడు ఆ కర్ణుడితోటి యుద్ధం చేస్తూ శిరము, లలాటంబును, గంధరమును, బాహువులు, ఉరము, దందరి వ్రయ్యన్ గిరిపై పిడుగులు దొరగడు వరుసన ధృతదీప్త శాత భల్లములేసెన్. నిలబడినటువంటి ఆ కర్ణుడి మీదకి, తల మీదకి, నుదురు మీదకి, కంఠం మీదకి, గుండెల మీదకి, భుజాల మీదకి, పొట్ట మీదకి ఒక్కసారి ఆ బల్యాలన్నింటినీ కూడా రథంలోంచి తీసి కను తెరిచి కను మూసే లోపల బల్యముల యొక్క పరంపరని విసిరేశాడు. విసిరేసేటప్పటికి అవన్నీ శరీరంలో గుచ్చుకోవడంలో తిరిగి యుద్ధం చెయ్యలేక అర్జునుడితోటి ఒక్కసారి ఆ యుద్ధభూమిలోంచి విన్నిచ్చి ఇంకా అర్జునుడి ముందు నిలబడితే చంపేస్తాడని అదే పరుగు కింద యుద్ధభూమిలోంచి వెనక్కి తిరిగి కర్ణుడు పారిపోయాడు. పారిపోతే ఆ కూర్చున్నటువంటి ఉత్తరుడు రథానికి సారథ్యం చేస్తున్నవాడు చూసి, ఇంత గొప్పవాడంటాడు, ఇన్ని బీరాలు పలుకుతాడు, ఇంత యుద్ధం చేస్తానంటాడు, ఇటువంటి వాడు ఇలా పారిపోతున్నాడు అర్జునుడు బాణాలు వేస్తుంటేనని విడిచిపెట్టకుండా శర పరంపర ప్రయోగం చేస్తుంటే సైన్యం మీద, Karna నిన్ను నమ్ముకున్నాను, నువ్వేమిటి అలా పారిపోతున్నావన్నా వినకుండా ఆగకుండా పారిపోతున్న కర్ణుణ్ణి చూసి పెద్ద కేకలేస్తూ ఉత్తర కుమారుడు నవ్వేటే, అదేమిటి అలా పారిపోతున్నావు Karna నువ్వని.